హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి టొయోటో etios అండి. etios కార్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఈ etios వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ అండి, రెండు వేల పదహారు మోడల్, జీడీ వర్షన్. వెహికల్ అయితే వైట్ కలర్తో బాగుంది వెహికల్ అయితే. అండ్ నెంబర్ కూడా మంచి number, one three double seven number కూడా మంచి బాగా రేసింగ్ నెంబర్ ఉంది. అండ్ వెహికల్ అయితే ఇది నాన్ యాక్సిడెంట్ అండి, ఎటువంటి యాక్సిడెంట్ అయితే ఇంతవరకు అయితే అవ్వలేదు. చిన్న చిన్న గీతలు స్క్రాచెస్ అయితే పడినాయి, అక్కడక్కడ టచ్అప్స్ అయితే అయ్యింది తప్ప ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. సో వెహికల్ చూద్దాం. ఫ్రంట్ రైట్ సైడ్ వచ్చేసి మీరు చూడండి, క్వార్టర్ ప్యానల్ దగ్గర నుంచి డోర్స్ కానీ, వెనక డోర్ కానీ, అండ్ ఫెండర్ కానీ, కింద రన్నింగ్ బోర్డు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే లేవు. ఈ రన్నింగ్ బోర్డు మాత్రం చిన్నది ఒకటి ఉంది, చిన్న చాలా చిన్నది, అసలు అది మనం పెద్ద లెక్కలో కాదు లేదు. అలాగే టైర్స్ వచ్చేసి మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. అండ్ వెనకాల బంపర్ అయితే డ్యామేజ్ అయితే ఏం లేదు, కానీ చిన్న స్క్రాచ్ ఉంది, మనకి రబ్బింగ్లో పోతుంది, అదేం పెద్ద విషయం కాదు. అండ్ డిక్కీ కూడా బాగుంది, ఎటువంటి కంప్లైంట్ అయితే ఏం లేదు. డెంట్స్ కూడా డిక్కీ మీద లైట్ కనిపిస్తున్నాయి, అది బాగా అబ్జర్వ్ చేస్తే కొంచెం కనిపిస్తుంది అంతే. ఓకే, డిక్కీ బాగుంది. అలాగే టాప్ కూడా, మీకు టాప్ చూసుకోండి, టాప్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇంకా లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ కానీ, డోర్స్ కానీ, అలాగే ఫెండర్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ స్క్రాచెస్ కానీ ఏమీ లేవు. సో ఎక్స్టీరియర్ విషయానికి వస్తే వెహికల్ అయితే చాలా బాగుందండి, కంప్లైంట్ అయితే ఏమీ లేదు. ప్రజెంట్ మీరు చేయించుకోవాల్సింది అయితే ఎక్స్టీరియర్ విషయంలో ఎటువంటిది ఏమీ లేదు. అండ్ ఫ్రంట్ బంపర్కి స్క్రూస్ కూడా బిగించడం లాంటివి కూడా ఏం లేవు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి, కొంచెం ఫాగ్ ల్యాంప్స్ దగ్గర మాత్రం లూజ్ కనిపిస్తుంది అంతే. అలాగే మీకు ఏపీ ట్వంటీ సెవెన్ ఇది, అంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ బండి. వెహికల్ అయితే సెకండ్ ఓనర్ వెహికల్ అండి ప్రజెంట్ అయితే. సో ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. మరి ఇంటీరియర్ ఎలా ఉంది, ఇంజిన్ ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. వావ్, చూసేయండి, ఇంటీరియర్ బాగుందండి. మంచి కలర్ఫుల్ సీట్స్ ఉన్నాయి, మ్యాట్స్ అయితే వేయించున్నాయి ఆల్రెడీ, ఫ్లోర్ మ్యాట్ ఉంది, సీట్స్ కూడా బాగున్నాయి. కొత్తవి కాదు కానీ బట్ కొత్త లుక్ అయితే ఉంది సీట్ కవర్స్కి. ఇంకా డోర్స్ విషయానికి వస్తే డోర్స్ అయితే డర్టీగా అయితే ఏం లేవు, ఈ కలరే కొంచెం డర్టీ కనిపిస్తుంది. సో ఒకసారి లోపల ఇంటీరియర్ ఉన్న కొంచెం పాలిష్ లాంటిది పెట్టుకుంటే ఇంకొంచెం బాగుండే ఛాన్స్ ఉంది. ఇంకా డాష్ బోర్డ్ విషయానికి వస్తే ఎక్కడ పగలటాలు, స్క్రాచెస్ అయితే మాత్రం ఏమీ లేవు. అండ్ జీడీ వర్షన్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఏం రావు. ఎయిర్ బ్యాగ్స్ అయితే జ్యూగలు వస్తాయి, స్టీరింగ్ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది and driver side air bag వస్తుంది. ఇంకా పవర్ విండోస్ నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి. అలాగే ఏసీ అయితే కంపెనీ చిల్ ఏసీ వస్తుంది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి కంపెనీది అయితే కాదు, వీళ్ళు బయట వేయించారు, బట్ ఇది డబల్ డిన్, ఆండ్రాయిడ్ అయితే కాదు, double din. So five four five inches అనుకుంటా, అది అంత మించి ఉండదు. ఓకే, ఏసీ అయితే మాత్రం చాలా బాగుంది, ఇంటీరియర్ బాగుందండి. రూఫ్ చూడండి ఒకసారి, రూఫ్ అయితే బాగుంది, డర్టీగా అయితే ఏం లేదు. ఒక్కసారి ఇక్కడ ఏదో కొంచెం లైట్గా ఒక ఫింగర్స్ మార్క్ అయితే కనిపించింది నాకు అంతే, ఇంకా అంత మించి అయితే ఏం లేవు. ఈ డోర్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండిల్కి వచ్చే సైడ్ క్లిప్లు అయితే పోయాయండి. ఈ క్లిప్స్ దొరకవు పెద్దగా బయట, ఇక్కడ దొరికితే కనుక ఈ క్లిప్స్ కనుక ఇదొకటి అండ్ ఇక్కడ ఒక రెండు రెండు వేయించుకోవాలంతే ఇంటీరియర్లో, ఇంక వేరే వర్క్ అయితే ఏం లేదు. సో ఇంటీరియర్ అయితే నాకు బాగా నచ్చిందండి. అండ్ ఇంకా ఇంజిన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
చూసేయండి ఇంజిన్ అనేది. ఇంజిన్ అయితే చాలా స్మూత్గా ఉంది. టొయోటో ఇంజిన్స్ చెప్పేదే ఉంది, మనకి ఫోర్ ల్యాక్ కిలోమీటర్స్ దాకా కూడా సూపర్గా నడుస్తాయి. అందుకే కదా టొయోటో ఇటియోస్లు ట్రావెల్ పర్పస్ ఎక్కువ యూజ్ చేస్తారు. సో చూడండి, బ్యాటరీ అయితే బ్యాటరీ అయితే బాగుంది. దీని మీద ఇయర్ అయితే ఎప్పుడు ఉందనేది లేదు. Sorry twenty three okay year అయితే లేదు, థర్టీ టూ దాకా ఉందని ఉంది కానీ అది కాదు. అండ్ మీకు షాకప్స్ అయితే బాగున్నాయి. ఎటువంటి రస్ట్ అయితే ఏమీ లేదు. చూడండి, రస్ట్ అయితే ఎక్కడ ఫామ్ అవ్వలేదు. ఇంటి లోపల ఇంజిన్లో కూడా ఇంజిన్ కూడా చాలా స్మూత్ కండిషన్ ఉంది. గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూద్దాం. నేను ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. సో ఆల్రెడీ ఇంజిన్ హీట్ ఎక్కింది. గ్యాస్ వచ్చే పని అయితే కంపల్సరీ ఇప్పుడే రావాలి. గ్యాస్ కానీ ఆయిల్ కానీ అయితే ఏమీ లేదు. కొంచెం దగ్గరగా చూడండి. సో గ్యాసు ఆయిల్ కూడా ఏమీ లేదు. ఇంజిన్ ఎక్కడ లీకులు ఏమైనా ఉన్నాయా? లీకులు కూడా ఏమీ లేవు. ఓకే, లీకులు కూడా అయితే ఏమీ లేవండి. ఇంజిన్ అయితే బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. చూసారుగా మొత్తానికి Toyota Etios two thousand sixteen model వచ్చేసి ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది, ఇంజిన్ కూడా బాగుంది. నాకైతే అప్పుడు ఎటువంటి ఖర్చు అయితే కనిపించట్లేదు ప్రజెంట్ అయితే చేయించుకోవాల్సింది. సో ఇంకేదైనా మినిమం ఛార్జెస్, మినిమం ఖర్చు కూడా ఏమీ లేదు. ఇంక మీకు ఏదైనా బండి చూసుకున్నాక మీకు ఏదైనా అవసరమై చేయించుకుంటే తప్ప, అంటే ఆ డబల్ దీన్ని తీసేసి ఆండ్రాయిడ్ వేయించుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా కావాలని చేయించుకోవడం తప్ప అవసరమైతే ఏమీ లేదండి. ఖర్చు అయితే డైరెక్ట్గా తీసుకొని తిరిగేయచ్చు. ఇది రెండు వేల పదహారు మోడలు, జీడీ వర్షను. వెహికల్ వచ్చేసి కస్టమర్ చెప్పడం అయితే ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మరి అది ఫైనల్ అయితే కాదు, ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు. ఎంతవరకు తగ్గుతుందో నేను అడిగాను, ఆయన ఒక టెన్ అట్లా అంత మించి తగ్గదన్నారు. బట్ కస్టమర్ డైరెక్ట్గా పరిచయం చేస్తాను, మీరు వచ్చి కార్ చూసుకొని ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇన్సూరెన్స్ అయితే ఇంకా టూ మంత్స్ అయితే వ్యాలిడ్లో ఉందని చెప్పారు. సో డాక్యుమెంట్ అయితే కార్లో అయితే లేదు, నేను చూశాను. సో వెహికల్ అయితే బాగుందండి. ఈ ఈ వెహికల్ ఎవరికైనా కావాలంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. కార్ వచ్చేసి చిలకలూరిపేటలో ఉంటుందండి. ఇంకా ఈ కార్ గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఇక్కడ దాకా రావాల్సిన పని కూడా లేదండి. టోటల్ కార్ గురించి మీకు క్లియర్గా అక్కడే తెలిసిపోతుంది. ఎయిటీ పర్సెంట్ మీకు వీడియోలోనే పెట్టేస్తున్నాను, అందువల్ల కొంచెం వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది. సో దయచేసి కారు గురించి పూర్తిగా తెలుసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇది నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.